ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అగ్రహారపేట, అమరా గార్డెన్ ప్రాంతాల్లో నిర్వహించిన పెన్షన్ పంపిణీల కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయశ్రీతో పాటు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ నియోజకవర్గంలో 39,563 మంది పెన్షన్దారులకు 17 కోట్ల రూపాయల పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వంలో ఎన్నడూ జరిగిన విధంగా ఒకటో తేదీకి ముందే గత ప్రభుత్వంలో ఎన్నడూ జరగని విధంగా ఒకటో తేదీకి ముందే రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం పెన్షన్ల పంపిణీ జరుగుతుందని ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. పేదలకు మూడు పూటల 5 రూపాయలకే భోజనం అందించేలా అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక, ఏఎంసీ మాజీ chairman Sirasanampeti Vijayabhaskar Reddy, municipal vice chairman Sheikh 786 Rafi, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మైలారి శోభారాణి, టీడీపీ నాయకులు నెలవల రాజేష్, పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు 31వ తారీఖు, సెప్టెంబర్ 1వ తారీఖు ఆదివారం రావడం వల్ల 31వ తారీఖే పెన్షన్లు పంపిణీ చేయమని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి అగ్రహారపేటకు వచ్చి పెన్షన్లు పంపిణీ చేస్తున్నాము. మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో 39,563 మంది పెన్షన్దారులు ఉన్నారు. దాదాపుగా మన నియోజకవర్గంలో 17 కోట్లు పెన్షన్లకే ఇస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు మొదటిసారిగా గత ప్రభుత్వంలో ఎప్పుడూ జరగని విధంగా 1వ తారీఖు ఆదివారం అయితే 2వ తారీఖు కానీ 3వ తారీఖు కానీ పెన్షన్లు అందేవి. కానీ ఇప్పుడు మొదటిసారిగా 31వ తారీఖు అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు ఎలా అయితే ముందుగానే ఇచ్చేస్తారో అలాగే ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో 31వ తారీఖే పెన్షన్లు పంపిణీ జరుగుతుంది. ఇది మన చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. అలాగే మనకు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో చెప్పినట్టు అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకే పేదలకు భోజనం పెడుతున్నారు. ఇప్పుడు 5 రూపాయలకి ఎక్కడ ఏమీ రావట్లేదు. కానీ 5 రూపాయలు భోజనం కడుపు నిండా పేదలకు పెట్టే ఉద్దేశంతోనే మన ప్రభుత్వం మీద అదనంగా డబ్బులు పడినా సరే పేదలకు భోజనం 5 రూపాయలకే అందాలి, ప్రతి ఒక్కరు కడుపు నిండా తినాలి అన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు అన్ని చోట్ల మన రాష్ట్రం అంతా ఓపెన్ చేశారు. అలాగే మహిళలకి చెప్పినట్టు ఉచిత బస్సు ప్రయాణం కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తారు. ఆయన సూపర్ 6లో చెప్పినట్టు 20 లక్షల ఉద్యోగాల కోసం డిఎస్సి, మెగా డిఎస్సి మీద మొదటి సంతకం చేశారు. ఇలా మన ప్రభుత్వం మారింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్రంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. జనమంతా చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా డెవలప్మెంట్స్ కోసం మన నియోజకవర్గం నుంచి సూళ్లూరుపేట చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో పొలాలకు వెళ్ళే దారులు బీటీ రోడ్లు చేయడానికి, అలాగే శ్మశాన దారులు బీటీ రోడ్లు చేయడానికి మన నియోజకవర్గం నుంచి 143 కోట్లు మనం ప్రతిపాదన పంపించాము. అది శాంక్షన్ అయిన వెంటనే ఎవరు ఇబ్బంది పడకుండా పొలాలకు వెళ్ళే రోడ్లు కానీ, అలాగే శ్మశానాలకు వెళ్ళే రోడ్లు కానీ బీటీ రోడ్లు చేసి ప్రజలందరికీ అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇలాగే మన రాష్ట్రం బాగుపడుతుంది, అంటే డెవలప్మెంట్కి ముందుకెళ్తుంది. అలాగే సంక్షేమ పథకాలన్నీ అందరికీ అందేలా చేస్తాము. సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని డెవలప్ చేయడానికి నేను కూడా నా వంతు కృషి చేస్తాను.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.